తోడుగా ఉండి ప్రభువా తండ్రి స్తోత్రం. సమస్తము సమకూర్చిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అవును ప్రభు, సహోదరు ఎంతో ప్రయాసపడినాడు ప్రభువా, నీకు స్తోత్రం తండ్రి. ప్రభువా ఆసక్తితో ప్రభువా తండ్రి చేయుటకు నీ కృప దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రం ప్రభువా. మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని ఆశీర్వదించమని నా పరమ తండ్రి.
సార్ దగ్గర రండి సార్.
ఒక్కసారి చూడండి ఫస్ట్ గారు.
అన్న ఇటు చూడండి అన్న, ఒకసారి ఫస్ట్ ఇటు చూడండి. రైట్, ఒక్క నిమిషం.
అనుకుంటుంది.
స్టోర్ ఓపెన్ చేసామండి. ఇంకా ఇక్కడ ఫార్మసీలు ఇంకో 3 ఓపెన్ అవుతాయి షార్ట్లీగా. సో క్రెడాస్ ఫార్మసీ వచ్చి ఏప్రిల్లో స్టార్ట్ అయింది హైదరాబాద్లో. సో సూర్యాపేటలో ఈరోజు ఫస్ట్ స్టోర్ ఓపెన్ చేస్తాం. మనకి బ్రాండెడ్ మెడిసిన్స్ మీద 20% డిస్కౌంట్ ఇస్తాము. జనరిక్స్ మీద 60% డిస్కౌంట్. అన్ని రకాల మెడిసిన్స్ దొరుకుతాయి మన దగ్గర.
ఇది క్రెడాస్ ఫార్మసీ ఇక్కడ కొడకొడ రోడ్లో మేము స్టార్ట్ చేసాము. అందరికీ అందుబాటు ధరల్లో ఇవ్వాలనే మా ఉద్దేశము. ప్రతి ఒక్కరికి ఏదో హై రేట్స్ కాకుండా మన మంచి బ్రాండెడ్ ఐటమ్ మెడిసిన్ కూడా తక్కువ రేట్లో కొంచెం ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇది స్థాపించాము. కంపెనీ వాళ్ళు కూడా మాకు మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు.
అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
చెప్పండి.
అన్ని రకాల మెడిసిన్ దొరుకుతాయి మేము అన్ని రకాల మెడిసిన్ ఇస్తాము. జనరిక్ అయితే ఇంకెక్కువ వస్తుంది, 50%.
మీరు మాట్లాడతారు ఎందుకంటే కొంచెం ఇది.
అక్కడ మాట్లాడతారు.